హాయ్ ఫ్రెండ్స్, నేను కొద్దిగా సదరకపోతే ఈ మిషన్ చూడండి, అంత మొత్తము దుమ్ము ఇవన్నీ సామాను ఏది పడితే ఇక్కడ అన్ని ఫాల్స్ మొన్న నిజామాబాద్ నుండి ఫాల్స్ తెచ్చిన కదా, ఫాల్స్ ఇవన్నీ కత్తెర కుంకుమ అన్నీ దీనికి పెయింట్ వేసి డిజైన్ వేద్దామని పెయింటింగ్ డబ్బాలు కూడా ఇక్కడ పెట్టాను. కొంచెం ఖాళీ దొరికితే చాలు మనం ఇండియన్ వాళ్ళు వెక్కిరిస్తారు కదా, అన్నీ ఇక్కడనే టేబుల్ మీద పెట్టేస్తారని ఏది దొరికితే ఇక ట్యాబ్లెట్స్ దువ్వెన ఇలా అన్నీ పెడితే నాకు అన్న అబద్ధాలు ఆడడం ఇష్టం ఉండదండి. ఇదంతా క్లీన్ చేద్దామని ఒక 5 మంత్స్ నుండి కావచ్చు అనుకుంటున్నా, అస్సలు కుదురుతలేదు. కొన్ని పనులు ఇట్లా చేద్దామనుకుంటే అసలే చేసుడు కాదు. ఇవాళన్నా చేద్దామని కంకణం కట్టుకొని మరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. అంతా క్లీన్ చేసినాక ఇది డిజైన్ పేపరు. ఈ పేపర్ మీద ఇది మిషన్ మీద ఇప్పటివరకు ఎవరు చూపించలేదండి యూట్యూబ్లో. ఈ అమెజాన్లో తెప్పించిన ఇది డిజైన్ పేపరు. ఇది అతికించేసి దీనిపైన ముగ్గులు వేయాలని ఇది ఒక 2 మంత్స్ అయింది కావచ్చు తెప్పించి. అసలు ఇది ఒక్కొక్క దానికి టైం రావాలండి. టైం వస్తుంది, అది పని అవుతుంది. మనం ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే ఒక్క పని కూడా కాదు. ఫోన్ పక్కన పెట్టేసేసి ఇలాంటి అన్నీ కొన్ని చిన్న చిన్న పనులు చేసుకోవాలి. ఇల్లు సర్దడం అవన్నీ పనులు, ఇంకా వేరే చిన్న చిన్న సర్దుకోవడం అన్నీ చేసుకోవాలండి. వాళ్ళైతే ఇదంతా క్లీన్ చేయాలనుకుంటున్నా. ఇదంతా అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి, అన్నీ తీసేసాను. మనం ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఆ టైమే తెలియదు, గంటలు గంటలు దాంతో కూర్చుండిపోతాము. ఇది బాబుది బనియన్ క్లాత్, బనియన్ క్లాత్ పాతది. ఇది ఇంత తుడిస్తే కొంచెం స్మూత్గా పోతుంది. ఇదంతా ఆయిల్ వేసేసి చూడాలి స్టార్ట్ అవుతుందో లేదో. చాలా రోజులు మిషన్ వాడక, పూజలు దసరా దీపావళి గణపతి చవితి అనుకుంటా ఈ మిషన్ పట్టించుకోవడమే లేదు, చాలా రోజులు అవుతుంది. మళ్ళీ అంతా నీట్గా చేసేసి మంచిది ఇదంతా తీసేసేసి కొత్త దాంట్లో చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఇంకా అది ఎప్పుడైతుందో చూడాలి. ఒక్కొక్క పని వాయిదా వేస్తుంటే అట్లనే వాయిదానే పడిపోతుందండి. ఫోన్ పక్కన పెట్టేసేసి కొంచెం అన్నా అని టైం కేటాయించేసి ఇది టంచను పైకి చేసుకొని దీని కింద కూడా ఇంత క్లీన్ చేసుకోవాలి. మొత్తం డస్ట్ నిండిపోయింది. మంచి ఆయిల్ అన్ని ఇట్లా అన్ని రంధ్రాలలో ఆయిల్ వేసేసి ఇంత నీట్గా చేసుకోవాలనుకుంటున్నా. ఇంత క్లీన్ చేసేసేయాలి. చాలా రోజులు అయింది దీని. ఇది ఏదైనా పని పడ్డప్పుడే అది గుర్తుకొస్తుంది కదా. పెట్టుకోట్స్ తెచ్చుకున్నా కదా అన్నీ, వీటికి నాడలు సన్నం వస్తున్నాయండి. అవి నాడలన్నీ మంచిగా కుట్టుకొని కొత్తది ఏదైనా క్లాత్ టైలర్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా చిన్న చిన్నవి కట్ చేసిన క్లాత్లు, మా ఫ్రెండ్ దగ్గర ఉంటాయి ఎప్పుడైనా తెచ్చుకుంటే కాటన్ క్లాత్లు, అవి నాడలు లెక్క కుట్టుకొని పెట్టుకుంటానండి. అవి చిన్నగా వస్తున్నాయి కొన్నదానికి, అందుకని కొంచెం పెద్ద మనకి సరిపోవు కదా నడుముకని అవి కుట్టుకొని పెట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే క్లీనింగ్ మీద గుర్తుకొచ్చింది, అట్లనే వీడియో చేద్దామని. ఇదంతా మంచిగా క్లీన్ చేసేసి ఆయిల్ వేసుకోవాలి. రంధ్రాలల్లో అన్నిట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెం స్మూత్ అవుతుంది, మంచిగా కుట్టడానికి వస్తుంది, స్మూత్గా వస్తుంది కుట్టు అనేది. లేకపోతే అంతా అక్కడక్కడ దూరం దూరం వచ్చేస్తుంది. ఆయిల్ వేసినప్పుడు చూపెడతా. ఆయిల్ వేసేసి అంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత ఇదంతా ఇరిగిపోయింది. చాలా ఒక 15-18 ఇయర్స్ అవుతుంది కావచ్చు. మా పిల్లల ఫంక్షన్స్కి మమ్మీ వాళ్ళు డబ్బులు ఇస్తే అందులో కొన్ని మిగుల్చుకొని, ఇది మామూలుగా పాత గడ్డనే ఉండేయండి, అంటే పాత మామూలు మిషన్ గడ్డనే ఉండే, దాన్ని తీసేసి అది అమ్మేసేసి 1500 ఏమో వచ్చింది. దాంట్లోకి ఇంకా కొన్ని డబ్బులు వేసేసి ఇది పీకో మిషను, దాన్నే చెక్కకు అతక పెట్టింది. ఇది పాతదే చెక్క, అందుకని ఇలా ఉంది. కానీ 25 ఇయర్స్ పెళ్ళప్పటి నుండి ఉంది. అమ్మ వాళ్ళు ఇచ్చింది మిషన్. కానీ ఈ మిషన్ని మళ్ళీ చేంజ్ చేసుకొని పీకో మిషన్ యాడ్ చేసుకున్న దీనికి. ఇలా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఫాల్స్ మనమే పీకో చేసుకోవచ్చు. బయట అయితే 150 అన్నారు బోండం బొటేక్లో అడిగితే. ఇదంతా క్లీన్ చేసేసి తీసేయాలనుకుంటున్నా. దీన్ని మళ్ళీ కొత్త దాంట్లోకి చేద్దామని ఇదంతా తీసేద్దాం అనుకుంటున్నా. ఇలా పగిలిపోయింది డెకోలము, ఇదంతా తీసేసేసి కొత్తది మళ్ళీ అతికించాలని మొన్న అమెజాన్లో తెప్పించిన అని చెప్పిన కదా, అదంతా అతికించాలనుకుంటున్నా. ఇలా అంటేనే వెళ్ళిపోతుంది. చాలా రోజులైంది కదా, మొత్తం పాడైపోయింది. ఇది మిషన్ ఆయిల్ వేయాలండి. మిషన్ ఆయిల్ లేదని కొంచెం కొబ్బరి నూనె వేస్తున్నాను. చలికాలం కొబ్బరి నూనె వేయద్దు, కానీ మిషన్ ఆయిల్ అయిపోయింది. ఇక్కడెక్కడెక్కడ రంధ్రాలు ఉంటే అన్నింటిలో రంధ్రాలు ఎలా వేస్తే మిషన్ తొందరగా మంచిగా పికప్ అవుతుంది. చాలా రోజులైంది వాడలేదు కదా. ఎక్కడెక్కడ రంధ్రాలు ఉన్నాయో అన్నిట్లలో. ఇది ఎందుకు ఈ రబ్బర్ బ్యాండ్ పెట్టానంటే మనకి జడకేసుకున్న రబ్బర్ బ్యాండు ఇది లూజ్ అయిపోయిందండి, ఊరికే జారిపోతుంది. ఇది మీకు కూడా పనికొస్తుంది ఎవరికన్నా. జారిపోతుందని మనం పెద్ద కుట్టు వేసుకుంటాం కదా, అందుకని ఇది రబ్బర్ బ్యాండ్ వేసిన ఇది కరెక్ట్ ఆగుతుంది, లేకపోతే జారి ఇట్లా పడిపోతుంది. అందుకే ఇది రబ్బర్ బ్యాండ్ వేసాను. కొబ్బరి నూనె అయితే వేస్తున్నాను. ఈ 25 ఇయర్స్ నుండి మేము పుట్టినప్పటి నుండి పారాషూట్ ఆయిల్ వాడుతున్నాను. జుట్టు అస్సలు ఊడిపోదు, కానీ మా పాపకైతే మొత్తం జుట్టు ఊడిపోతుంది. ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కొంచెం పడదు. అట్లా ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం నానితే రేపటి నుండి కుట్టడానికి రెడీ అవుతుంది. ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేయక, స్టార్ట్ అవుతుందో లేదో అనుకున్నా స్టార్ట్ అయింది. చిన్న చిన్నవి కుట్టాలి.